నమస్తే, welcome to Deeksha news.
తానూర్ గ్రామ సర్పంచ్ కి పంచాయతీ పాలకవర్గ సభ్యులకు ఘన సన్మానం. సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో తానూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ తాడేవార్ విఠల్, ఉప సర్పంచ్ నయ్యుంను పంచాయతీ పాలకవర్గ సభ్యులకు పంచాయతీ కార్యదర్శి జాదవ్ జాలం సింగ్ను ప్రత్యేక అధికారి వేణుగోపాల్ను గురువారం గ్రామస్తులు ఘనంగా శాలువాతో సత్కరించారు. ఐదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకుని గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినందుకు వారిని ప్రోత్సహిస్తూ సన్మాన కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్ తాడేవార్ విఠల్ గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేశారని వారి సేవలు మరువలేనివని రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధిని ఐకమత్యంతో చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్బారి రాజు, మాజీ సర్పంచులు మాధవ్ రావ్ పటేల్, D Ramulu, society director Pundlik ward సభ్యులు నాగోరావ్ పవార్, సాగర్ బాయి, గంగారెడ్డి, డి లక్ష్మీబాయి, రుక్మబాయి, వెంకటేష్, ఉషన్ బి, స్రవంతి, డబ్ల్యూ విఠల్, శాన్వాజ్ ఖాన్, రేణుకబాయి, కో ఆప్షన్ సభ్యులు కిషన్, అనుషియబాయి, అబ్దుల్ రిజ్వాన్, గ్రామస్తులు అశోక్ సౌకర్, సంతక సాయిబాబు, విఠల్, భీమ్, కరీం, నరేష్, లక్ష్మణ్, సూపర్ గంగాధర్, లాల్ పోతన్, ఎస్ నారాయణ్, కృష్ణమాచారి, సూర్యకాంత్ పవార్ తదితరులు పాల్గొన్నారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష న్యూస్.
లేరు కానీ ఒక ఉన్న పదవిలో ఉన్న అధిక అధికారంలో ఉన్న వ్యక్తి సర్పంచ్ గారు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరి గ్రామస్తులందరికీ మీరు రండి, మీ అందరి ఒపీనియన్ ఆలోచనలు కావాలా, దాంతోపాటు మన గ్రామం.